మొన్న ఈ మధ్య మయన్మార్లో భూకంపం రావటం జరిగింది. మరి ఈ భూకంపం వల్ల అక్కడ భవనాలు కూలిపోవటం కానీ చాలా ప్రాణ నష్టం జరిగింది. మరి దీంట్లో మరి 5350 మంది చనిపోవటం, మరి 11,450 మంది ఇంజురీస్ అవటం, అంటే గాయాలు జరగటం జరిగింది. మరి ఇదంతా ప్రపంచ దేశాలకు తెలిసిన విషయమే. మరి చాలా దేశాలు కూడా మరి సంఘీభావం తెలిపింది. ఇది చాలా బాధాకరమైన విషయం. అయితే మరి అలాంటి మరి విపత్తు, మరి అలాంటి భూకంపం మరి మన దేశానికి ఎందుకు రాలేదు, మరి మన రాష్ట్రానికి ఎందుకు రాలేదు, మన మంగళగిరికి ఎందుకు రాలేదు, మరి ముఖ్యంగా రత్నాల చెరువుకి ఎందుకు రాలేదని నాకు అనిపిస్తుంది. ఇదేంటి ఎక్కడన్నా విపత్తు నష్టం మరి ప్రాణ నష్టం రాకూడదని కోరుకుంటారు కదా, మరి మీరేంది అనుకోవచ్చు. మరి మనం ఆ పాయింట్లోకి వెళ్దాము. ఎందుకంటే మరి ఇప్పుడు దేశం అంతా కూడా అంత పొల్యూట్ అయిపోయి ఉంది. సరే, దేశాన్ని తీసి పక్కన పెడితే మరి మనం ఉండే ముఖ్యంగా మన రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం అవునండి, మరి ముఖ్యంగా మనం నివసించే మంగళగిరి, మరి అట్లాగే మరి రత్నాల చెరువు చూస్తే మరి ఎంతమంది దుర్మార్గులు ఉన్నారంటే, మరి బలం ఉంది కదా అని చెప్పి, అట్రాసిటీ మనకి యాక్ట్ ఉంది కదా అని చెప్పి మరి ఎవరిని పడితే వాళ్ళ మీదకి వెళ్ళి దాడి చేయటం, మరి ఆడవాళ్ళని బట్టలు చింపటం, మరి నగలు దొంగిలించటం, తప్పుడు కేసులు పెడతాం. సరే, ఈ విషయం తీసేసేయండి. అసలు మంగళగిరిలో ఒక పని చెయ్యాలి అంటే మరి మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే లంచం, ఒక ఇల్లు కట్టుకోవాలంటే లంచం, ఒక వాటర్ ట్యాప్ వేయాలంటే లంచం, అలాగే ఒక డెత్ సర్టిఫికేట్ కావాలంటే లంచం, ఒక బర్త్ సర్టిఫికేట్ కావాలంటే లంచం. అలాగే పోలీస్ స్టేషన్కి మనకి ఏదైనా అన్యాయం జరిగితే ఎక్కడికి వెళ్తాం? పోలీస్ స్టేషన్కి వెళ్తాం. మరి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఏమన్నా పోలీస్ స్టేషన్లో న్యాయం జరుగుతుందా అంటే, పోలీస్ స్టేషన్లోకి వెళ్తే కేసు కట్టామంటే లంచం ఇవ్వాలి, కట్టాలంటే లంచం ఇవ్వాలి, లేదు ఎఫ్ఐఆర్ చేయాలంటే లంచం ఇవ్వాలి, లేదా మనకి న్యాయం చేయాలంటే లంచం ఇవ్వాలి, లేదు మనం లంచం ఇవ్వనుకోండి మన మీదే తప్పుడు కేసు కడతారు ఈ పోలీసులు. ఎంత కామెడీగా ఉందనుకుంటున్నారు కదా, నా దగ్గర ఆధారాలతో సహా ఉండి మాట్లాడుతున్నా, ఇది కామెడీగా మాట్లాడట్లేదు. సరే, మీరు అనుకోవచ్చు నీ జీవితంలో జరిగితే అందరికి జరిగిద్దని. సరే, నేను ఒక్కడిని అబద్ధం చెబుతున్నా అనుకోవచ్చు కాసేపు మీరు. సరే, ఆ పాయింట్లోకి కూడా వెళ్దాము. అంతేకాదు, ఈ పోలీసులు ఈ లంచాలు ఇవ్వలేదనుకోండి రాజకీయ నాయకులతో చెప్పించాలి. ఏది అక్కడున్న టీడీపీ లోకల్ రాజకీయ నాయకులు ఉంటారు కదా, వాళ్ళు చెబితే అప్పుడు న్యాయం చేస్తారు. అప్పుడైతే వాళ్ళు కేసు కడతారు, అప్పుడైతే ఎఫ్ఐఆర్ కడతారు. సరే, ఇవన్నీ మీరు అబద్ధాలు అనుకోవచ్చు. సరే, ఆ లెక్కకి అలా దాంట్లోకి వెళ్దాం, ఆ విషయంలోకి. మరి వీళ్ళు న్యాయం చేస్తే మనం మరొక డిఎస్పీ దగ్గరికి వెళ్ళంగా. సరే, డిఎస్పీ తీసేయండి, మరి ఎస్పీ దగ్గర జనం ఉంటున్నారా? ప్రతి సోమవారం ఉంది కదా, గ్రీవెన్స్ డే ఉంది కదా, జనం ఉంటున్నారా? మరి అట్లాగే జనవాణిలో జనం ఉంటున్నారా? మరి ఫోటో దర్బార్లో జనం ఉంటున్నారా?
అట్లాగే పోలీస్ స్టేషన్ దగ్గర జనం ఉంటున్నారా? ఎందుకు ఉంటున్నారు అంటే ఈ కింద స్థాయి అధికారులు సక్రమంగా పనిచేస్తే మనం ఎస్పీ దగ్గరికి గుంటూరు వెళ్ళాల్సిన పని లేదు, డీజీపీ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు, జనవాణి దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు, ఫోటో దర్బార్కి వెళ్ళాల్సిన పని లేదు. అంటే వీళ్ళు కింద స్థాయి అధికారులు నాకొక్కడికే కాదు, ఇలా కొన్ని వేల వందల లక్షల మంది కోట్ల మంది ఉన్నారు. వీళ్ళని అమ్మ నా బూతులు తిట్టుకుంటున్నారు, తీసేస్తారు. అంటే మనం మన సామాన్య ప్రజల వల్ల కాదు కదా, మనం తీయలేం కదా. వాడు న్యాయం చేయకపోయినా కూడా వాడి చుట్టూ ఒక 60 సార్లు 100 సార్లు తిరుగుతాము. ఈ విధంగా ఉంది మంగళగిరి పోలీసుల పరిస్థితి. పైగా మంగళగిరి పోలీసులు డిఎస్పీ ఏం చెబుతాడంటే, వాళ్ళు 50 మందిని తెస్తే నువ్వు 100 మందిని తీసుకెళ్ళి కొట్టు, మళ్ళీ కేసు పెడదాం అంటాడు. అంటే మంగళగిరి పోలీసుల పనితీరు ఈ విధంగా ఉంది. మరి రాష్ట్రంలో పోలీసులు మరి ఏ విధంగా ఉన్నారు, దేశంలో ఉన్న పోలీసులు ఏ విధంగా ఉన్నారో మరి ఈ రాజకీయ నాయకులు ఆలోచించుకోవాలి, ఈ ప్రజలు ఆలోచించుకోవాలి. కాబట్టి అందుకు కోరుకుంటున్నాను, ఈ రత్నాల చెరువుకి ఆ భూకంపం ఎందుకు రాలేదా అని, ఈ మంగళగిరికి ఈ భూకంపం ఎందుకు రాలేదా అని, ఈ రాష్ట్రానికి ఎందుకు రాలేదా అని, ఈ దేశానికి ఎందుకు రాలేదు. ఇప్పుడు అర్థమైంది కాబట్టి నేను కోరుకున్న దాంట్లో న్యాయం ఉందో లేదో. ఎందుకంటే వాళ్ళ కాకి బట్టలు లైసెన్స్ గూండాలు, ఖద్దరున్న లైసెన్సు ఉన్న రాజకీయ నాయకులు, వాళ్ళని మనం ఏం చేయలేం. కాబట్టి ఈ భగవంతుని ఈ రూపంలో కోరుకోవడం తప్ప ఇంకేమి చేయలేం. కాబట్టి అందువల్ల నేను కోరుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి నేను కోరుకున్న దాంట్లో న్యాయం ఉందని నేను అనుకుంటున్నాను. అట్లాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీకు భారత్ మంగళగిరి.